మీరు మ్యాప్లో చూసే ఉంటారు కదా, ఆకాశంలో వందలాది ఏరోప్లేన్లు పురుగులా తిరుగుతుంటాయి. అలాగే సముద్రంలో కూడా వేలాది షిప్లు తిరుగుతూనే ఉంటాయి. వీటికి ఒకే కారణం ఉంది, ఇంటర్నేషనల్ ట్రేడ్ రూట్స్. అందులోనూ indian ocean మీదుగా వెళ్లే రూటు ప్రపంచం మొత్తానికి బ్యాక్ బోన్ లాంటిది. ఎందుకంటే ప్రపంచ ట్రేడింగ్లో దాదాపు 40% షిప్పింగ్ ఈ indian ocean ద్వారానే జరుగుతుంది. లీగల్గా చూస్తే ప్రతి దేశం తన సముద్రానికి 22 కిలోమీటర్ల వరకు మాత్రమే హక్కులు కలిగి ఉంటుంది. కానీ ఆ తర్వాత ఉన్న మహాసముద్రం ఎవరికీ సొంతం కాదు. అయినా పేరు మాత్రం మన దేశం పేరు మీదే ఉంది. ఇంత పెద్ద మహాసముద్రం ఎందుకు indian ocean అని పిలుస్తారో తెలుసా? వేల సంవత్సరాల క్రితం నుంచే ఇండియాకు ప్రపంచ వ్యాపారంలో బలమైన ప్రాధాన్యం ఉంది. 2000 ఏళ్ల క్రితం నుంచే ఇండియా నుంచి కాటన్, మసాలాలు, విలువైన వస్తువులు ఎగుమతి అయ్యేవి. ఆ కాలంలో గ్రీక్ వారు ఈ సముద్రాన్ని ఇండుకు ఓషన్ అని పిలిచేవారు. ఇంకా చాలామంది దేశాలు ఓషన్ బిలో ఇండియా అని సింపుల్గా పిలిచేవి. అలాగే కాలక్రమేణా అది ఇండియన్ ఓషన్గా మారింది. మన ఇండియా పేరు ప్రపంచ మహాసముద్రానికి పెట్టారంటే ఎంత గొప్ప విషయం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.